ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా రక్తదాతలను సత్కరించిన రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరు రెడ్ క్రాస్ జిల్లా కార్యాలయంలో రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రక్తదాన ఆవశ్యకతను పలువురు దాతలు వివరించారు. అనంతరం అత్యధిక సార్లు రక్తం ఇచ్చిన యాభై తొమ్మిది మంది దాతలను గుర్తించి రెడ్ క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పలువురు మేనేజింగ్ కమిటీ సభ్యులు మెమంటో, సర్టిఫికేట్ అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ దామిశెట్టి సుధీర్ నాయుడు, MC మెంబర్లు నేతాజీ సుబ్బారెడ్డి, మలిరెడ్డి కోటారెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, రవిప్రకాష్, సురేష్ కుమార్, కలికి శ్రీహరిరెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్, రంగయ్య నాయుడు, గుణపాటి ప్రసాద్, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, బ్లడ్ బ్యాంక్ కన్వీనర్ అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా ఉన్నటువంటి టాప్ రెడ్ క్రాస్లో మన నెల్లూరు రెడ్ క్రాస్ ఒకటి. ప్రధానంగా మనకి బ్లడ్ బ్యాంక్ అయితేనేమి, క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, స్పాస్టిక్ సెంటర్ కానీ, తలసేమియా క్లినిక్ కానీ, ఏఆర్వి క్లినిక్ కానీ, ఎయిడ్స్ సెంటర్ కానీ, గాంధీ ఆశ్రమం మెయింటెనెన్స్ కానీ, జనరిక్ మెడికల్ షాప్ కానీ, మోర్గ్ బాక్సెస్, ఫ్రీజర్స్ ఇవ్వడం కానీ, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి అతి కొద్ది రెడ్ క్రాస్ బ్రాంచెస్లో మన నెల్లూరు రెడ్ క్రాస్ బ్రాంచ్ ఒకటి. ప్రధానంగా గడిచిన నాలుగు సంవత్సరాలుగా మనం అన్ని ప్రాజెక్ట్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రధానంగా మన బ్లడ్ బ్యాంక్కి మంచి ఫెసిలిటీస్ ఉండాలి. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వారందరూ కూడా అక్కడ కూర్చోవడం కానీ, వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్ని, ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి బ్లడ్ బ్యాంక్ని రెనోవేషన్ చేస్తూ ఉన్నాం. అలానే క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి కూడా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని తీసుకొని వచ్చాము. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ, కన్స్ట్రక్షన్ కానీ, అన్ని ఫెసిలిటీస్ని కూడా క్యాన్సర్ హాస్పిటల్కి గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఇంప్రూవ్ చేశాం. మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాము. తలసేమియా పిల్లలు మన దగ్గర సుమారుగా వంద మంది పిల్లలకి రెగ్యులర్గా ఫ్రీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూ బ్లడ్ ఇవ్వడం కానీ, ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ చేస్తూ వస్తూ ఉన్నాం. వీరందరికీ కూడా టా సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక చిన్న రూమ్లో ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ప్రక్రియను మనం చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే త్వరలో మనము ట్వంటీ బెడ్డెడ్ తలసేమియా క్లినిక్ని అత్యద్భుతంగా మనం తయారు చేసుకోబోతా ఉన్నాము. రాబోయే సంవత్సరం రోజుల లోపల, సంవత్సరం కూడా అక్కర్లేదు, మనం నాలుగైదు నెలలు అనుకుంటున్నాము. నాలుగైదు నెలల లోపల ఒక చక్కని తలసేమియా క్లినిక్ని మనము రెడ్ క్రాస్ నెల్లూరు ద్వారా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాము. అది ఇప్పటికే ఆల్మోస్ట్ తలసేమియా పిల్లలకు సంబంధించి సుమారుగా పది మంది పిల్లల వరకు మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి వారందరికీ కూడా మరో జన్మను కల్పించున్నాము. అలానే రాబోయే రోజుల్లో కూడా ఈ తలసేమియా మిగిలినటువంటి పిల్లలందరికీ కూడా మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించడానికి తప్పకుండా ప్రయత్నించడం కూడా జరుగుతుంది. అలానే స్పాస్టిక్ సెంటర్కి సంబంధించి అయితే మనము ఇప్పుడు సుమారుగా వంద మంది పిల్లలకి ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, ఫ్రీ ఫుడ్ కానీ, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఫ్రీ మెడికల్ చెకప్స్ కానీ వాటన్నిటికీ కూడా అందరికీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలానే మరణించిన వారికి ఫ్రీజర్ బాక్సెస్ కూడా గతంలో రెంటల్ బేసిస్ కింద ఇస్తుంటే ఈరోజు మనం ఉచితంగా అందిస్తూ ఉన్నాము. ఆ విధంగా అన్ని సెంటర్స్ని కూడా, అన్ని ప్రాజెక్ట్స్ని కూడా మనము చక్కగా ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకున్నటువంటి బ్లడ్ బ్యాంక్ వచ్చేటప్పటికి సుమారుగా పదిహేను వేల యూనిట్స్ మనము సంవత్సరానికి కలెక్ట్ చేయగలుగుతా ఉన్నామంటే మీరు అందరూ ఇస్తున్నటువంటి రక్తదానము ఎంత గొప్పది, ఎంతమంది ప్రాణాలను ఈరోజు మనం కాపాడగలుగుతా ఉన్నామని మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. పదిహేను వేల యూనిట్స్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో కూడా కలెక్ట్ చేయట్లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశంలో కూడా ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్ ఎక్కువైపోతా ఉన్నాయి, కమర్షియల్ బ్లడ్ బ్యాంక్స్ ఎక్కువ అవుతా ఉన్నాయి. రెడ్ క్రాస్ లాంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ బ్యాంక్ నిర్వహణ జరిగినంత కాలం సమాజానికి కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రెడ్ క్రాస్కి వచ్చి రెడ్ క్రాస్లో బ్లడ్ డొనేట్ చేయడాన్ని ఈ సమాజం ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. మీరు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని జీవితాంతం ఎప్పుడు కూడా రెడ్ క్రాస్ ఉన్నంత కాలం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది. మీ అందరికీ కూడా ప్రతి సంవత్సరం మీ అందరితో కలిసి ఇలాంటి కార్యక్రమాలను జరుపుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. మీరందరూ కూడా కొత్త రెడ్ బ్లడ్ డోనార్స్ని మోటివేట్ చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి అందరితో పాటు మీరందరూ కూడా కలిసి ప్రయాణిస్తారని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సుమారుగా వంద వంద సార్లు బ్లడ్ డొనేట్ చేస్తా ఉన్నారు ఒక్కొక్కరు అంటే అది ఎంత పెద్ద పుణ్య కార్యక్రమమో అందరికీ తెలిసిన విషయమే. ఈ సృష్టిలో బ్లడ్ తప్ప మిగతావన్నీ కూడా కృత్రిమంగా తయారవుతా ఉన్నాయి. బ్లడ్ మాత్రమే ఒక మనిషి నుంచి మనం డొనేట్ చేయగలిగినప్పుడే మరొక మనిషి ప్రాణాన్ని కాపాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బ్లడ్ డొనేషన్కి అంత ప్రాధాన్యత ఉంది. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ రక్తదాన కార్యక్రమంలో మీరందరూ కూడా ఎంతో ఉన్నత శిఖరాలను అందుకోవడం మీరందరూ కూడా భగవంతునితో సమానమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రక్తదాతలకి, రక్త ప్రేరేపకులకి అందరికీ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
రక్తదానం ఒక సామాజిక బాధ్యత అని మనం అందరం గుర్తుపెట్టుకోవాలా. మేము చిన్నప్పుడు స్కూల్లో రక్తం ఇస్తే ఏదో అయిపోతుంది, అమ్మో ఈ రక్తం ఇచ్చాడంట అని మా తల్లిదండ్రులు వాళ్ళు భయపడేవారు. ఆ స్థితి నుంచి ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో ఒక రక్తదాత రావాలంటే మన కుటుంబాల్లో చిన్నపిల్లలప్పటి నుంచే, ఈవెన్ హై స్కూల్ లోపలే వాళ్ళకి రక్తదానం గురించి పూర్తిగా తెలియజేయాల్సిన బాధ్యత ఈ స్వచ్ఛంద సేవా సంస్థల మీద, అదేవిధంగా విద్యార్థి యూనియన్ల మీద, వారందరి మీద ఉంది. ఎందుకంటే రక్తదానం ఒక సామాజిక బాధ్యత కాబట్టి ఏ ఒక్కరు కూడా రక్తం లేకుండా ఇబ్బంది పడకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్ళాలా. అదేవిధంగా పోలీస్ కమ కమామరేషన్ డే రోజు ఎంతోమంది రక్తదానం చేశారు. ప్రత్యేకంగా పోలీస్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం వాళ్ళు రక్తదానం చేస్తూ ఉంటారు. ఎంతో ఒత్తిడికి గురై కూడా ఆ రోజు పోలీస్ వాళ్ళందరూ వచ్చి రక్తదానం చేయడం ఎంతో అభినందించడం.